హాయ్ ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ అదిరిపోయే శుభవార్త. ఇప్పుడు రేషన్ కార్డు ఉన్న వారికి అయితే మూడు శుభవార్తలు అయితే వచ్చాయండి. అవి ఏంటో తెలుసుకునే ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన bell icon all symbol button గంట సింబల్ నొక్కితే నేను వేసే లేటెస్ట్ అప్డేట్స్, వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వెంటనే అయితే వస్తాయండి. లేట్ చేయకుండా అయితే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక లైక్ మాత్రం మర్చిపోకండి. ప్రతి ఒక్కరికి కూడా ఇప్పుడైతే రేషన్ కార్డు ఉన్న వారికి మొదటి శుభవార్త, ఇందిరమ్మ ఇల్లు L1, L2, L3 లిస్టులో అయితే వేస్తున్నారండి. కొంతమందికి ఇంకా L1 లిస్టులో మాకు ఇల్లు అనేది ఇంకా అమౌంట్ అనేది పడట్లేదు అనేసి అంటున్నారు. కానీ ప్రతి ఒక్కరు కూడా వేస్తామని సీఎం గారు అయితే చెప్పడం జరిగింది. అలాగే L2 లిస్టులో కూడా డబుల్ బెడ్రూమ్స్ అయితే అందరికీ అందుబాటులో అయితే అది మన ఇల్లు మంజూరు చేయడం అయితే జరుగుతుందండి ప్రతి ఒక్కరికి కూడా. అలాగే L3 list. అలాగే రెండవ శుభవార్త, రైతు భరోసా డబ్బులు కూడా 3 నుంచి 5 ఎకరాల వరకు వేస్తున్నారు. మూడవ శుభవార్త ఏంటంటే, ఇప్పుడు ఉగాది నుంచి ఏప్రిల్ నుంచి అయితే ప్రతి ఒక్కరికి కూడా మీకు సన్న బియ్యం అయితే అందుబాటులో అయితే మేము ఇస్తాము అనేసి, 6 కిలోల బియ్యము సన్న బియ్యం అయితే మేము పంపిణీ చేస్తామనేసి చెప్పడం జరిగిందండి. చూసారు కండి, రేషన్ కార్డు ఉన్న వారికి మూడు చూసారు కండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.